Gurazala నియోజకవర్గం నందు పార్టీ సభ్యత్వం తీసుకుని రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన పార్టీ క్రియాశీలక సభ్యత్వం కలిగి ఉన్న పార్టీ కార్యకర్తలు పిడుగురాళ్ల పట్టణం పదమూడవ వార్డుకు చెందిన నడికుడి శివ నాగరాజు, గురజాల మండలం పులిపాడు గ్రామానికి చెందిన ఓర్సు సాయి శివరావు, గురజాల మండలం గోగులపాడు గ్రామానికి చెందిన గోవిందరాజు యండ్రా, పిడుగురాళ్ల మండలం వీరాపురం గ్రామానికి చెందిన భీమినేని నాగా మల్లేశ్వరరావు, పిడుగురాళ్ల మండలం వీరాపురం గ్రామానికి చెందిన బొల్లావుల శివ నాగరాజు, మాచవరం మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన సీతయ్య మర్రి, పిడుగురాళ్ల పట్టణంలోని ఒకటవ వార్డు చంద్రపాలెంకు చెందిన సిద్దుల బుల్లోడు, దాచేపల్లి టౌన్ కి చెందిన అనిల్ బాబు మాచర్ల కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉండి ఇన్సూరెన్స్ రూపేణా వారి కుటుంబ సభ్యులకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలను మొత్తం ఎనిమిది మందికి నలభై లక్షల రూపాయలను ఈ రోజు పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల శాసన సభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు అందజేయడం జరిగింది. పార్టీ జెండా మోసే కార్యకర్త గురించి, కార్యకర్త కుటుంబ సంక్షేమం గురించి ఆలోచించే మొదటి పార్టీ తెలుగుదేశం అని ఇది ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త సగర్వంగా చెప్పుకునే మాట. భారతదేశంలోని ఏ రాజకీయ పార్టీకి లేని కార్యకర్తల సంక్షేమ విభాగాన్ని ఏర్పాటు చేసి కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులకు సహాయ నిధిని అందజేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు తెలియజేయడం జరిగింది.
అదే లక్ష్మి గారికి వీరాపురం గ్రామం ఐదు లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది.
ఇటు చూడమ్మా, చూడు, ఇటు చూడమ్మా, ఇటు చూడు.
సిద్ధుల బుల్లోడు, మర్రి సీతయ్య గారు చనిపోతే మరమ్మ గారికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అని ఈ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.
పట్టుకోమ్మా.
అమ్మ ఇటు చూడు.
ఇటు చూడు.
తెలుగుదేశం పార్టీ భారతదేశ చరిత్రలోనే ఒక అరుదైన కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టి గౌరవ నారా లోకేష్ గారి నాయకత్వంలో సభ్యత్వం కలిగిన.